అప్పుడు ఒక్క సెకండ్ నన్ను మర్చిపోతే సోషల్ మీడియాలో ట్వీట్స్ మీమ్స్ పెట్టినంత మాత్రాన ఎవరో ఒకళ్ళు ఏదో ఒక రోజు మేల్కొని వన్ ఇయర్ తర్వాత నేను అప్పుడు చూశాను కానీ ఇప్పుడే చూశాను అప్పుడు పెట్టావు ఇప్పుడు నా మనోభావం దెబ్బతిందంటే అసలు దానికి అంత అనేది ఉంటుంది అలాంటి కేసులు పెట్టడానికి ఓకే బై లా కంప్లైంట్ వచ్చినప్పుడు కేసు తీసుకోవాలి ఐ అండర్స్టాండ్ నాకు నాకు అంత మాత్రం లా పరిచయం నాకు కూడా ఉంది కానీ అది మీరు సీరియస్గా తీసుకుంటే ఒక యూనిఫామ్ డిస్పారిటీ లేకుండా డిస్క్రిమినేషన్ లేకుండా మీరు అందరినీ సీరియస్గా తీసుకుంటే ఒక అంటే మొత్తం సోషల్ మీడియా మొత్తం జైలు ఉంటారు అట్లీస్ట్ ఎయిటీ టు నైంటీ పర్సెంట్ ఎందుకంటే సోషల్ మీడియాకి వచ్చేదే దానికోసం ఎవరైనా సరే వచ్చేది ఫైనల్ ఫైనల్ ఫైనల్గా సో బేసిక్లీ ఐ ఐ ఫెల్ దర్ ఇస్ నీడ్ ఫర్ మీ టు టెల్ ద కన్సర్న్ పీపుల్ ఇప్పుడు నేను పారిపోయానా దాక్కుని వెళ్తున్నా భయపడి వినిగిపోతున్నా ఏదైనా వాట్ ఎవర్ ఓకే దట్ ఆల్ ఫైన్ ఐ నో దట్ ఎంటర్టైన్మెంట్ అలాంటి తమ్మిలీస్ లేకపోతే ఎవరు చూడరు కాబట్టి వాళ్ళ బతుకు తీరు కోసం అలాంటివి పెట్టుకుంటారు ఐ నో ప్రాబ్లమ్ లేదు ద్రీబడి బట్ ఆన్ ద లార్జర్ పిక్చర్ ఐ వన్ టు సే దిస్ వన్ థింగ్ లాస్ట్ లాస్ట్లీ నేను చెప్పేది అండి ఒక్కటే అందరూ అర్థం చేసుకోవాల్సింది ఇది సోషల్ మీడియా ప్రాబ్లం ఒక్క ప్రాబ్లం కదా దట్ ఈస్ వాట్ ఐ వి రిక్వెస్ట్ ఎవ్రీ వాన్ టు అండర్స్టాండ్ ఇంక్లూడింగ్ ఇఫ్ దట్ ఆల్ ఎవరన్నా దీన్ని పని కట్టుకుని ఇది చేసే మనుషులు ఎవరైనా ఉన్నా కూడా ఉన్నారని నేను చెప్పట్లేదు ఐ డోంట్ జంప్ ద గన్ బట్ ఈవెన్ ఫర్ దెమ్ ఐ థింక్ ఫండమెంటల్ ఇంపార్టెన్స్ ఈస్ దిస్ పాయింట్ అనేది ఐ వాంటెడ్ టు థ్యాంక్ యూ